పట్నం మహేందర్ కేసులో తీరు రిజర్వ్ చేస్తూ సస్పెన్షన్ అంటూ కూడా సస్పెన్స్ అంటూ కూడా ఒక వార్తను కూడా ప్రచురించడం జరిగింది. నిన్న బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ని మనం అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే, లగచర్లకు సంబంధించిన ఘటనపై. అయితే నిన్న కోర్టు కూడా అటు రేవంత్ సర్కార్కి మొట్టికాయలు వేసింది. ఎందుకు మీరు ఉగ్రవాదిలాగా అరెస్ట్ చేశారు అంటే మేము లేదు లేదు వాళ్ళ ఇంట్లో నుంచి అరెస్ట్ చేసామంటూ కూడా చూశారు. కానీ విజువల్లో మనం చూసాం కేబీఆర్ పార్క్ దగ్గరనే ఆయన వాకింగ్ చేస్తుంటే అరెస్ట్ చేసినట్టు కూడా మన దగ్గర వీడియోస్ ఉన్నాయి. అయితే నరేందర్ రెడ్డికి సంబంధించిన లాయర్ మాత్రం అదే చెప్పాడు, సార్ కేబీఆర్ పార్క్ దగ్గర అరెస్ట్ అయ్యారు, సో కావాలంటే మీడియాలో వచ్చిన కథనాలు కూడా మీరు చూడొచ్చు అంటూ కూడా చూపెట్టడం జరిగింది. అయితే ఇవన్నీ ఇద్దరు వాదనలు విన్న తర్వాత మీరు చేసింది చాలా తప్పు, కావాలంటే ఎక్కడ ఆ నరేందర్ రెడ్డికి సంబంధించిన ఎక్కడుంది, ఏం చేశారు నరేందర్ రెడ్డి, పూర్తిగా వివరాలు ఇవ్వాలి అంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికే క్రాష్ పిటిషన్ను 2 రోజులకు వాయిదా వేస్తూ తీర్పుని రిజర్వ్ చేసి పెట్టింది హైకోర్టు అంటూ కూడా ఒక వార్తను దీక్షిత చేయడం జరిగింది. మరొక దినపత్రికలో వార్త చదివే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు నిన్న హైడ్రామా చోటు చేసుకుంది. అయితే హైదరాబాద్లో మహబూబ్ నగర్ వ్యాప్తంగా 144 సెక్షన్ విధిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. సో ఎందుకు అంటే బీఆర్ఎస్ ఈరోజు మహాధర్నా నిర్వహించబోతుంది మహబూబ్ నగర్ జిల్లాలో. అయితే ఎస్టీ ఎస్సీ బీసీలకు సంబంధించి మొన్న జరిగినటువంటి లగచర్ల ఘటనపై అటు వికారాబాద్ మహబూబ్ నగర్ రెండు కలుపుతూ ఒక మహాధర్నాకు దిగడం కేటీఆర్ పిలుపునివ్వడం జరిగింది. అయితే ఈరోజు మహాధర్నా ఉంది. అయితే దానికి సంబంధించి పోలీసులు ఎక్కడ కూడా పర్మిషన్స్ లేవని చెప్పడంతో నిన్న బీఆర్ఎస్ నేతలంతా కూడా ఏసీపీ ఆఫీస్ ముందు, అటు ఎస్పీ ఆఫీస్ ముందు నిన్న ధర్నా కూడా జరిగింది అర్ధరాత్రి. సో మహబూబ్నగర్ జిల్లాలో 144 సెక్షన్ అమలు, నలుగురు కంటే ఎక్కువ మంది గుమ్ముగూడరాదని పోలీస్ చట్టాన్ని అతిక్రమించినచో వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడునని ఎస్పీ రంగనాథ్ చెప్పారు. సో ఇది పరిస్థితి. 144 సెక్షన్ ఇస్తూ కూడా నిన్న చెప్పడం జరిగింది. అయితే ఈ 144 సెక్షన్ సంబంధించి ఒకసారి చూస్తే నిన్న హైడ్రామా చోటు చేసుకుందని కూడా చెప్పుకోవచ్చు. నిన్న నైట్ మొత్తం కూడా బీఆర్ఎస్ నేతలు గిరిజనుల మీద వికారాబాద్ జిల్లాలో ఘటన జరిగితే మహబూబ్నగర్ జిల్లాలో ధర్నా చేయడం ఎందుకు అంటూ నిన్న అధికారి మాట్లాడుతుంటే బీఆర్ఎస్ వాళ్ళు చెప్తుంది ఏంటంటే అటు రెండు కలుపుకొని, అటు మహబూబ్నగర్ కలుపుకొని ఇటు వికారాబాద్ జిల్లా కలుపుకొని రెండు కలుపుకొని మేము చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అందుకే ధర్నాకు అనుమతి ఇవ్వడం లేదంటూ పోలీసులు వింత వాదన. ఎక్కడ ఎవరైనా రాళ్ళు కానీ ఏమైనా విసిరితే తోలు తీసామంటూ రాళ్ళు తీసి హెచ్చరిస్తున్నా అంటూ అడిషనల్ ఏసీపీ ఎస్పీ నిన్న బీఆర్ఎస్ నేతలకు కూడా అర్ధరాత్రి వార్నింగ్ కూడా ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. నిన్న అర్ధరాత్రి హై డ్రామా చోటు చేసుకుంది. మహబూబ్నగర్ సంబంధించిన అందరూ, మహబూబ్నగర్ సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా నిన్న ఆ డ్రామాలో పాల్గొనడం జరిగింది. రాత్రి మొత్తం కూడా మహబూబ్నగర్లో ఒక ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఈ సమస్యలతోటి వణికిపోతూ ఉంది. దాంట్లో భాగంగానే మళ్ళొక సమస్య తెచ్చుకున్నట్టు కూడా కనబడుతూ ఉంది ఇప్పటికే. సో వేచి చూడాలి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది ఏంటి అనేది కూడా వేచి చూడాల్సిన అంశం. మరో